హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. చూడండి, నేనైతే చూపిస్తున్నది ఏంటంటే కృష్ణుడు కొన్ని విగ్రహాలు అయితే నేను చూపిస్తున్నానండి. మెటల్ అండ్ సిల్వర్ కూడా రెండు కూడా నేను చూపిస్తున్నాను. చాలా బాగున్నాయండి. స్మాల్ సైజ్ లో ఉండి చాలా తక్కువ ప్రైస్ లోనే కూడా ఉంటాయి మనకి. చాలా బాగుంటాయి. దానికోసం అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇలా నేను ఒక చెట్టు అయితే తీసుకున్నానండి. మొత్తం కృష్ణులు అన్ని ఆవుదోళ్ళు అన్ని పెట్టడానికి బాగుంటది అన్నట్టుగా నేను ఒక చెట్టు అయితే పెట్టుకున్నాను అనమాట. చెట్టుకి ఊయలండి ఇది. ఇందులో కృష్ణుని పెట్టి ఊపొచ్చు. చిన్న కృష్ణుడు ఉంటాడు కదండి, బాలకృష్ణుని పెట్టి ఇలా ఊపడానికి అన్నట్టుగా ఒక ఊయల అయితే నేను పెట్టాను. అది వచ్చి మనకి నైన్టీ గ్రామ్స్ మట్టండి, తొంభై గ్రాములు పడుతుంది, అంటే తొమ్మిది తులాలు వస్తుంది మట్టండి. ఇది ఆవు దొడ వచ్చి మెటల్ మట్ట, ఇది సెవెంటీన్ హండ్రెడ్. చూసారు ఎంత చక్కగా ఉందో అండి. ఇది సిల్వర్ లా ఉంది కదండి, చూడడానికి చాలా బాగుందండి. ఇది మెటీరియల్ అయితే చాలా నీట్ గా ఉందన్నమాట. సాఫ్ట్ గా ఉండి ఆ రియల్ మన ఆవు ఆవులాగే కనిపిస్తుంది చూస్తుంటే. కింద బేస్ అది ఇచ్చాడు, చాలా బాగున్నదండి. ఇలా వైట్ మీద రెడ్ డిజైన్ తో వచ్చిందన్నమాట. ఇలా ఒక క్లాత్ వచ్చి దాని మీద అంతా కూడా మనకి ఇలా డిజైన్ చెక్కినట్టుగా వచ్చిందన్నమాట. చాలా బాగుందండి. ఇది మెటల్ సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఇందులో మనకి చాలా సైజులు అయితే ఉన్నాయి, మీకు చెప్పాను కదండి. స్మాల్ సైజులు కూడా ఉన్నాయి, ఇందులో ఇంకా బిగ్ సైజ్ కూడా ఉన్నాయండి కావాలనుకుంటే. చూడండి, చాలా బాగుంది కదండి. అలాగే మీకు ఏదైనా ఇలా మెటల్ ఐటమ్ కూడా కావాలంటే నాకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే నేను ఇచ్చాను కదండి. ఆ నెంబర్కి అయితే నాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు అది ఎంత పడుతుంది ఏంటన్నది కూడా నేనైతే చెప్తానండి. మెటల్ మట అన్ని కూడా ఇవి. ఇది చూసారండి, కృష్ణుడు, వెన్న కృష్ణుడు మట, వెన్న తింటున్నటువంటి అండి. ఇది చాలా బాగుంటదండి. ఇది కూడాని, ఇది కూడా మెటల్ వస్తది. ఇలా సిల్వర్ కోటింగ్ వస్తుంది అనమాట. ఇది బ్లాక్ అవడం అలా ఏమీ ఉండదు. చాలా బాగుంటాయండి ఫ్యాన్సీ మటి అన్ని. మనకి వేరే షాప్ ఉన్నది కదండి, కొత్త షాప్ ఓపెన్ చేస్తారు కదా, దాంట్లో ఇలా మనకి ఫ్యాన్సీ ఐటమ్ తెప్పించామట. దానికోసమే మీకు ఈ ఫ్యాన్సీ ఐటమ్ అయితే నేను చూపిస్తున్నాను. ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది అన్నమాట అండి. అంటే సిల్వర్ షాప్ లో ఇలా ఫ్యాన్సీ ఏంటి అనుకుంటారు కదా, దానికోసం అయితే నేను చెప్తున్నాను మీకు. మన పక్క షాప్ లో అయితే అన్ని కూడా గిఫ్ట్ ఐటమ్ ఉంటాయి అండి. దానికోసం అని చెప్పేసి మనం ఈ ఐటమ్ అయితే తెప్పించామటండి. ఇది కూడా మెటలే, రాధాకృష్ణ అండి. ఇది చాలా బాగుంటది. సిల్వర్ వస్తుంది, మొత్తం అంతా సిల్వర్ కోటింగ్ వస్తుంది అనమాట. ఇలాగా వీణ పట్టుకుని ఇలా ఊదుతున్నట్టుగానే రాధాకృష్ణ, పక్కన నెమలి కూడా ఉంటదండి. చాలా బాగుంటది. ఇది దీని మీద రేట్ అయితే లేదు కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది అన్నమాట అండి. ఇది ఇది చాలా బాగుంటదండి, చూడడానికి అయితే చక్కగా ఉంటది. రాధా కృష్ణ ఇద్దరునండి. నెమలి కూడా ఉంటదండి వెనకాల, చాలా బాగుంటదండి ఇది అయితే. ఇందులో తక్కువ పీసులు ఉన్నాయండి, ఎక్కువ కూడా లేవు. ఒక త్రీ త్రీ ఫోర్ ఉన్నాయి అంతే అండి. చాలా బాగుంటాయండి ఇవి. ఇది చూసారండి, కృష్ణుడు మటండి. ఇది ఆవు వచ్చి కృష్ణుడు. ఇది సిల్వర్ అండి, ప్యూర్ సిల్వర్. మీకు నేను ఏదైతే అదే చెప్తున్నానండి. సిల్వర్ ఈ మెటల్ కూడా నేను మిక్స్ చేసి వీడియో అయితే చేస్తున్నాను. ఇలా కృష్ణాష్టమి కదండి, ఇలాగా కృష్ణులు అన్ని కూడా ఆవులు కలిపి ఉన్నట్లయితే బాగుంటది కదా అన్నట్టుగా నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదిగోండి కృష్ణుడు ఆవుతో ఉండి కృష్ణుడు అండి. ఈ రోజైతే మనకి ఇలాగా కృష్ణుడు చాలా అయితే సేల్ అయినాయండి, ఆవు కృష్ణుడు అనమాట.
ఇది చాలా బాగుంటదండి. కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నమాట కానీ చాలా బాగుంటది అన్నమాట. ఇది మనకి పీస్ లెక్క పడుతుంది. ఇది సెవెన్ థౌజండ్ అలా పడుతుందండి. ఫైనల్ గా మనకి రేటు తగ్గించే చెప్తారులేండి. చాలా బాగుంటదండి. ఏంటంటే త్రిబుల్ నైన్ ప్లస్ యాంటిక్ కూడా వస్తుంది అనమాట. చాలా క్లియర్ గా కనిపిస్తుంది ఫేస్ అదిని. ఇది చూసారండి, ఆవు, చిన్న ఆవు మాట ఇది, మరి పెద్దది ఏం కాదు, చిన్నది మాట అండి. ఇది సెవెన్ హండ్రెడ్ పడుతుంది అన్నమాట అండి. చిన్న ఆవు మాట అండి ఇది. చూడండి క్లియర్ గా చూస్తే మనం ఎంత నీట్ గా ఇంకా మన రియల్ ఆవు చూసినట్టు అనిపిస్తుంది అన్నమాట అండి. ఇలా గోల్డ్ కోటింగ్ వచ్చింది అనమాట. సిల్వర్ మీద ఇలా గోల్డ్ కోటింగ్ తో కవరింగ్ వచ్చింది ఆవండి. ఇందులో చిన్న సైజులు ఉన్నాయి. నేను ఇందాక చూపించిన దానికంటే కూడా దీనికంటే కూడా ఇంకా చిన్న సైజులు అయితే మనకి ఉన్నాయన్నమాట అండి. అవైలబుల్ గానే ఉన్నాయండి, రెడీగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అయితే నేను ఇస్తానండి. చాలా వరకు అయితే మనకి సబ్స్క్రైబర్లు చాలా మంది అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. నేనైతే ఆర్డర్స్ అయితే పంపిస్తున్నానండి. ఇది చూసారండి, ఓన్లీ ప్లెయిన్ మాట ఇది అంతా కూడా సిల్వర్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. సిల్వర్ లో మొత్తం అంతా సిల్వర్ లో వచ్చింది మాట. ఇలా చిన్న ఆవు చూసారా, సిల్వర్ కలర్ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకేది కూడా కలర్ అయితే మనకి మిక్స్ అవ్వకుండా ఇది ఒకటే కలర్ మాట అండి. సిల్వర్ ఒకటే కలర్ తో మనకి మిక్స్ అయ్యి లేకుండా చాలా బాగుంది కదండి. వైట్ గా ఉండి చూడడానికి చక్కగా ఉన్నది. మనం ఇలాగా షోకేస్ లో కూడా పెట్టేసుకోవచ్చు మాట అండి. దేవుడి దగ్గరనే కాకుండా చక్కగా కొంతమందికి ఆవు దూడ ఇష్టపడ్డ వాళ్ళు ఉంటారు కదండి చాలా మంది, వాళ్ళు కూడా దేవుడి దగ్గరగానే కాదు నార్మల్ గా కూడా పెట్టుకోవచ్చు మాట అండి. ఇది చాలా బాగుంటది. ఇది చూసారండి, త్రిబుల్ నైన్ వస్తది. ఆవు దూడ రెండు కలిపి వస్తుంది అన్నమాట అండి. స్మాల్ సైజ్ మాట అండి ఇది. ఆవు దూడ రెండు కలిపి వస్తుంది అన్నమాట. చాలా బాగుంటది. ఇది కూడా త్రిబుల్ నైన్ యాంటిక్ సిల్వర్ అన్నమాట. ఇందులో చాలా వరకు అయితే మన దగ్గర ఉన్నాయండి చిన్న చిన్నవి అన్నమాట. ఇది తక్కువ రేటే పడుతుంది, అంటే ఎంతో పడదండి, ఒక four thousand five hundred four thousand అలా పడుతుంది అన్నమాట. చాలా బాగుంటదండి ఇది. చూసారా, చిన్న ఆవు ఇలాగా దూడని పాలు తాగుతున్నట్టుగా క్లియర్ గా వస్తుంది అన్నమాట. ఫేస్ కూడాని రియల్ మన ఆవును చూస్తున్నట్లయితే ఉంటదన్నమాట చూస్తుంటేనండి. చూసారండి వెన్న కృష్ణుడు, వెన్న కృష్ణుడు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. ఇదిగోండి చాలా చక్కగా ఉంది. ఇది కూడా త్రిబుల్ నైన్ అన్నమాట. నేను ఇలా వీడియో చేస్తున్నాను, చేసిన వెంటనే కూడా మనకి ఇది అయితే చేసిన కొంతసేపటికి అయితే ఇదైతే ఈ కృష్ణుడు అయితే సేల్ అయిపోయిందండి. లేదండి మన దగ్గర. ఆ చాలా బాగుందండి అది చూడడానికి. దానికోసం త్వరగా మనకి కస్టమర్ ఒకరు తీసేసుకున్నారన్నమాట. ఇది చూసారండి కృష్ణుడు మెటల్ మాట అండి ఇది. ఇది కూడా చాలా బాగుందండి చూడడానికి, చక్కగా ముద్దుగా ఉంది కదండి. రియల్ గా ఒక చిన్న బాబు లడ్డు పట్టుకుని పాకుతున్నట్టుగా అయితే నాకైతే అలా అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించిందో మీకు నేనైతే డైరెక్ట్ గా చూసాను కదండి, చూసినప్పుడైతే చాలా బాగుంది. మీకు ఫోన్ లో ఎలా కనిపిస్తుందో అయితే నాకైతే తెలియదు, కానీ డైరెక్ట్ గా చూసినట్లయితే చాలా చక్కగా కనిపిస్తుంది అన్నమాట. ఒక చిన్న బాబు ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట అండి. చూసారండి, ఇది రాధాకృష్ణ యాంటిక్ లో రాధాకృష్ణ మఠ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంటది, లైట్ వెయిట్ వస్తుంది. ఇది చెప్పాను కదండి పీస్ కాస్ట్ పడుతుందని. ఇది గ్రాముల లెక్కనైతే గ్రామ్ ఒకటి two hundred, two fifty, two hundred, two eighty rupees అలా పడుతుంది అన్నమాట అండి. అంటే ఐటమ్ బట్టి మనకి ఉంటదన్నమాట. ఇది కూడా చాలా బాగుంటది. ఇలా రాధా కృష్ణ కలిపి ఇద్దరు కలిపి చాలా బాగుంటదండి. ఇదిగోండి నేను ఎలా పెడుతున్నాను చూసారా, చక్కగా ఎలా ఉన్నాయి చూడండి అన్ని కూడాని. ఇలా ఇదిగోండి ఆవుల మధ్యలో ఇలా కృష్ణుడు ఉన్నట్టు, ఇదిగోండి ఇది కృష్ణుడు అనమాట. వైట్ ఇలా రెడ్ ఇలా వేసుకున్నట్టు రెడ్ కలర్ వేస్తారన్నమాట అండి. ఇలా చెడ్డీకి చాలా బాగుంది కదండి. ఇది కూడా చక్కగా ఉంటది. ఇది కూడా పీస్ కాస్టే పడుతుంది మనకి, నైన్ హండ్రెడ్ పడుతుంది. ఈ రెండు కూడా నైన్ హండ్రెడ్ పడతాయండి. సేమ్ ఒకే ఒకే సైజ్ కదండి, దానికోసమని మనకి ఒకటే సైజ్ పడుతుంది. చూడండి అన్నిటికంటే కూడా చిన్న కృష్ణుడు అండి. ఈ కృష్ణుడు అయితే చాలా బాగున్నాడు, చూడగానే చాలా నచ్చేసింది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అన్నమాట అండి కృష్ణుడు. ఇదిగోండి చూడండి, చిన్న బాబు పాకుతున్నట్టుగా అనిపిస్తుంది అండి చూస్తుంటేనే. చాలా బాగుంది డ్రెస్ గానే సిల్వర్ ఇచ్చారు కదండి, దాని వల్ల చాలా లుక్ అయితే వచ్చింది. ఇలా బ్లూ కి సిల్వర్ అన్నమాట. ఇదిగోండి నేను ఉయ్యాల్లో పెట్టాను కదా, స్టార్టింగ్ చెట్టు ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఇలా మనకి కృష్ణుని పెట్టి ఊపడానికి అయితే చాలా బాగుంటది అన్నట్టుగా నేనైతే ఇలా పెట్టాను అనమాట అండి. చూసారా చాలా బాగుంది కదండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. అలాగే మీరు ఒక లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి అది రీచ్ అవుతుంది అనమాట అండి. దానికోసమని చెప్పేసి నేను లైక్ అయితే చేయమని అంటున్నానండి. అలాగే మీకు ఏదన్నా వీడియో కావాలి, ఐటమ్ కావాలంటే నాకు మీరు వాట్సాప్ చేసినట్లయితే నేను తప్పకుండా మీకు వీడియో చేసి అయితే నేను చూపిస్తానండి. ఇది చూసారండి గోల్డ్ మట్ అండి, నేను చెప్పడం మర్చిపోయాను, గోల్డ్ మట్ అండి. ఇది ప్యూర్ ట్వంటీ ఫోర్ గోల్డ్ వస్తుంది అనమాట. ఇది ట్వంటీ ఫోర్ గోల్డ్ లో మనకి ఇలాగా ఫ్రేమ్ వస్తుందండి. ఇందులో మనకి ఇది సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. సెవెంటీన్ హండ్రెడ్ నుంచి మనకి ఇలా ఇందులో సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ వరకు కూడా అయితే మనకి ఫుల్ గోల్డ్ లో కూడా కృష్ణుడు ఉంటారన్నమాట. ఇలాగా మనకి గోల్డ్ లో తీసుకోవాలన్నా కూడా ఇలా చిన్న కృష్ణుడిని ఇలా అయితే తీసుకోవచ్చు. గిఫ్ట్ కి బాగుంటది అన్నమాట అండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్ కి అయితే చాలా బాగుంటది అన్నమాట. బాగున్నాయి కదండి. ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.